అందరికీ నమస్కారం. పత్రిజీ జన్మదిన సందర్భంగా PATRIJI GNANA MARGAM అనే ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు అరుణ్ అల్లా దుర్గం గారు అట్లాంటా నుండి. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, ముందుగా మరి మీ గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారిని మీరు ఎప్పుడు, ఎక్కడ, ఎలా కలిశారు?
నేను పత్రి సార్ గురించి కన్నా ముందు ఫస్ట్ ధ్యానం బాగా తెలిసింది మేడం. సో మా అక్క నాకు ఇక్కడ ఫస్ట్ టైం నేను ఎక్కడ చూస్తున్నా అంటే ఇది బిర్లా ప్లానెటోరియం దగ్గర ఒక రెండు వేల తొమ్మిదిలో, ఇది రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో ఒక ఈవెంట్ జరిగింది మేడం.
హైదరాబాద్లోనే. ఓకే.
ఒక ఇరవై ముప్పై మందిని వేసుకొని అక్కడ చేస్తున్నారు ప్రోగ్రామ్ అని చెప్పేసి అని మా అక్కకి ఎక్కడి నుంచో మెసేజ్ వచ్చింది అన్నట్టు, అంటే టెక్స్ట్ మెసేజ్ వచ్చింది.
ఓకే.
వస్తే అరే వెళ్ళండిరా మీరు, బాగుంటుంది చూడండి, చూసి ఎలా ఉంటుందో చెప్పండి నాకు అని చెప్పేసి అని అన్నది. మా అక్క అప్పుడు నార్త్ ఇండియాలో ఉండే. సో అప్పుడు నేను ఇంకా నేను మా అమ్మ ఇద్దరం కలిసి ఫస్ట్ టైం వెళ్ళినాం.
ఓకే.
వెళ్ళినప్పుడు అంటే అప్పటికి ఫోటోలలో వాటిలలో వీటిలలో చూసినాము, ఫిజికల్గా చూడడము ఫస్ట్ టైం బిర్లా ప్లానెటోరియం దగ్గర చూసినాము.
చూసారు కానీ ఫిజికల్గా చూడడం అదే ఫస్ట్ టైం. ఓకే.
అక్కడి నుంచి ఆయన ఆ రోజు ఇది ఈ మెడిటేషన్ అనేది మనం చేస్తున్న మెడిటేషన్ అనేది ఎవరెస్ట్ లాంటిది అని చెప్పేసి అనే టాపిక్ చెప్పినారు అన్నట్టు. అన్ని కొండలు గొప్పవి, బట్ ఎవరెస్ట్ అనేది అత్యంత పెద్దది అని చెప్పేసి అని అన్నారు అన్నట్టు. సో అట్లా ఆ ఎవరెస్ట్ లాంటి ఈ మెడిటేషన్ మనం చేస్తున్నాము అని చెప్పేసి అని ఆయన చెప్పినాడు అన్నట్టు. సో అక్కడి నుంచి నాకు ఫస్ట్ టైం నేను అది చూడడము, ఆ రోజు ఫార్టీ మినిట్స్ ఆఫ్ మెడిటేషన్ చేయడము, ఇవన్నీ అయినాయి బాగా. సో అది that was my first experience with Patri sir and group meditation.
Okay.
Yeah,
So ఏమనిపించింది అంటే ఇప్పుడు ఫస్ట్ టైం పత్రి సార్ని చూడగానే కొంతమందికి ఈయనే నా గురువు, ఎన్నో జన్మల నుండి నేను ఈయనతో ఉన్నా అనిపిస్తుంది. కొంతమందికి ఏమో కొంతమంది చెప్తారు నాకు సాయిబాబా లాగా అనిపించారు పత్రిజీ అని. మీకేమనిపించింది?
నాకు అట్లా ఏం అనిపించలేదు మేడం, సాయిబాబా లాగా అట్లా ఏం అనిపించలేదు నాకు. పత్రి సార్ పత్రి సార్ లాగానే అనిపించిండు.
ఓకే.
సో నాకు ఆయన ఈ గురువు ఇట్లా అనేదానికన్నా నేను ఎలా చూస్తానంటే madam, he's an inspirational story, his story is inspirational. అలా చిన్న పిల్లల్ని వేసుకొని ఆయన వదిలేసి ఫ్యామిలీతో ఉంటూ జాబ్ వదిలేసి ఇంటింటికి తిరుగుతూ ఏది ఆశించకుండా అందరికీ ధ్యానం చెప్దాము అన్న ఒక ఏకైక లక్ష్యంతో ఆయన ఇల్లు తిరుగుతూ అందరిని అర్థం చేసుకుంటూ వారు ఎంత చెప్తే అంత లెవెల్లో అడ్జస్ట్ చేసుకుంటూ, కొందరు ఎక్కువ సాయం చేయొచ్చు, కొందరు కొంచెమే చేయొచ్చు, అందరినీ కలుపుకుంటూ అందరితో కలిసిపోతూ అందరిని అందరు చెప్పేటివి వింటూ అందరిని అర్థం చేసుకుంటూ అందరినీ ఆనందపరుస్తూ ఆయన తీసుకెళ్ళే ఆ మార్గం ఏదైతే ఉందో ఆ మార్గం is one of the biggest thing for me.
లక్ష్యం.
So నేను దాన్ని అట్లా నేను ఇన్స్పిరేషనల్గా ఆయన తీసుకున్నాను మేడం.
ఓకే.
అట్లా.
సో అలా ఫస్ట్ టైం చూశారు. ఓకే, ఒక మంచి ఇన్స్పిరేషన్ పర్సన్ ఇతను, చక్కగా ధ్యానం నేర్పిస్తున్నారు పత్రిజీ అని మీకు ధ్యానం మీద ఆయన పట్ల కూడా కొంచెం విశ్వాసం కలిగింది. సో అలా మళ్ళీ మీరు అట్లాంటాలో ఉంటారు యూఎస్లో. ఇండియాలో అంటే ఎప్పుడు సార్ ఎక్కువ ఇక్కడే ఉంటారు కాబట్టి ఇండియాలో అందరు కలుస్తూనే ఉంటారు. సో అట్లాంటాకి సార్ మొట్టమొదటిగా ఎప్పుడు వచ్చారు? మీరు ఆయనని మళ్ళీ కలవడం జరిగిందా?
యా, అయితే నాకు ఇక్కడ ఈ పరిచయం అయిన తర్వాత నేను మళ్ళీ యూఎస్కి వెళ్ళినాక ఎప్పుడు కలవలేదు.
ఓకే.
అయితే అట్లాంటాకి శ్రీకాంత్ సార్ అని చెప్పేసి అని ఒక ఆయన ఉంటారు. ఆయన మొత్తం యూఎస్ స్కెడ్యూల్ మొత్తం మేనేజ్ చేస్తారు అన్నట్టు.
ఓకే.
అయితే అట్లాంటాలో ఎవ్రీ ఇయర్ ఆ సార్ వచ్చినప్పుడు వస్తారు. Two Thousand fourteen fifteen నుంచి సార్ వస్తున్నారు,
Okay. So every year Patri sir యూఎస్కి వస్తూ ఉంటారు.
వస్తారు.
ఓకే.
సో వస్తారు. వచ్చినప్పుడు అట్లాంటా ఖచ్చితంగా వచ్చేవారు. ఫస్ట్ టూ త్రీ టైమ్స్ నేను మిస్ అయినాను. సో ఏ రోజు అయితే ఒకసారి టూ థౌజండ్ ఎయిటీన్లో సారు ఇట్లా ల్యాండ్ భూమి పూజ అని చెప్పేసి అని వస్తా అని చెప్పేసి అని వచ్చినారు. That was first time నేను అట్లాంటాలో సార్ని చూడడం జరిగింది.
ఓకే.
సో ఇక్కడ మీకు చూస్తే ధ్యానమాయాగం కావచ్చు, ధ్యానమా చక్రం కావచ్చు, సార్ ఎక్కడ ఉంటే అక్కడ ఒక అక్కడో వంద మంది ఇటో వంద మందితో ఇట్లా కుప్పల్లాగా ఇట్లా ఉంటారు ఇక్కడ. అక్కడ మాకు ఉన్న ప్రివిలేజ్ ఏంటంటే మాకు అక్కడ ఉండదు పది ఇరవై మందితో మాట్లాడుకోవడము, సార్ ఒకటే కారులో వెళ్ళడము, ఇవన్నీ చాలా ఈజీగా అవుతాయి మాకు. సో చాలా సింపుల్గా ఉంటారు. ఇప్పుడు నేను సార్ని పర్సనల్గా నేను అట్లాంటా నుంచి ఇండియానాపోలిస్ ఫ్లైట్ జర్నీలో నేను సార్ ఇద్దరమే ఇద్దరమే ఉండి సార్తో జర్నీ చేసినాను.
ఓకే.
సార్ చెప్పేటి విన్నాను, సార్ని కార్లో నేను ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళడము, సార్తో మంచి మాట్లాడడం, ఫ్రెండ్లీగా ఉండడం, ఇవన్నీ చేసినాం అన్నట్టు. సో సార్ ఎప్పుడు ఎవ్రీ టైము ఆ టూ థౌజండ్ ఎయిటీన్లో నేను ఫస్ట్ టైం సార్ని ఇవన్నీ చేయడం అనేది చేసిన. టూ థౌజండ్ నైన్టీన్లో సార్తో ఫ్లైట్ జర్నీ చేయడం చేసినాను. Such a beautiful experience. Yeah
Okay. So మరి సార్తో మీకు చక్కటి అవకాశం చిక్కింది, ఎందుకంటే ఫ్లైట్లో మీరే ఉన్నారు, సార్ పక్కన కార్లో కూడా ఉన్నా అన్నారు. మీకు ఏదైనా ఆన్సర్ కావాలి నా గురువు నుండి అనుకున్నప్పుడు మీరు ఆయనని ఏమన్నా మాట్లాడడం జరిగిందా? మీకు కావాల్సిన ఆన్సర్ దొరికిందా?
యా మేడం, అయితే నాకు ఇది ఒక క్వశ్చన్ ఉండే. టూ థౌజండ్ నైన్టీన్లో నేను సార్తో కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు నేను డ్రైవ్ చేస్తున్నాను, సార్ పక్కకు కూర్చున్నాడు. ఇంకా నేను అన్నీ ఆలోచిస్తూ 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 ఒక క్వశ్చన్ వచ్చింది నాకు. సార్ ఒక క్వశ్చన్ అన్న అంటే ఆస్క్ అన్నాడు. నో గో హెడ్ అన్నాడు ఇట్లా. అనగానే నేను అడిగిన, సార్ ఇట్లా ఇప్పుడు మరి ఇంతమంది జనాలు ఇట్లా పెరుగుతున్నారు కదా, ఫుల్ పాపులేషన్ విపరీతంగా పెరుగుతుంది
పిఎస్ఎస్ఎం మూమెంట్లో అన్న అడిగారా?
లేదు జనరల్గా జనరల్గా మొత్తం గ్లోబల్గా ఇంత పాపులేషన్ పెరుగుతుంది, మరి దీనివల్ల పెద్ద సమస్య వస్తుంది కదా, మరి మనం ఎట్లా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి సార్, ఈ జనాభా సమస్య వస్తుంది కదా, ప్రతి దగ్గర కాంపిటీషన్ పెరుగుతుంది, ఇవన్నీ పెరుగుతాయి కదా, మరి దాన్ని ఎట్లా మనము సాల్వ్ చేయొచ్చు అని చెప్పేసి అని అడిగిన.
జనరల్గా అడిగారు? ఓకే.
అడిగితే అప్పుడు సార్ సింపుల్ ఏమన్నారంటే, అసలు నువ్వు ఎదగడం నువ్వు నేర్చుకోవయ్యా, భూమి ఎదుగుదల భూమి చూసుకుంటుంది అని అన్నాడు.
ఓకే.
సో ఆ రోజు నాకు అది అర్థం కాలేదు.
ఓకే.
ఓ మనమే ఎదగాల, ఇక దాని పని అది చూసుకుంటుంది, మనం పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు, నువ్వు నీ పని చూసుకో అన్నట్టు నేనే ఇక ఈల్డ్ చేసుకుంటున్నా.
హ్మ్. ఓకే.
నాకు ఇప్పటికీ ఆ ఆన్సర్ నేను ఎదుగుతున్న కొద్దీ ఆ ఆన్సర్ ఆ ఎదుగుతున్న దానికి తగ్గట్టుగా అది నాకు అర్థమవుతూ వస్తుంది.
హుహు.
సో అది ట్వంటీ నైన్టీన్లో జరిగింది. ట్వంటీ ట్వంటీలో మనకు కోవిడ్ వచ్చింది.
ఓకే.
కోవిడ్ వచ్చినప్పుడు అంత ఇది ఆ క్లెన్జింగ్ అనేది జరిగింది భూమిలో.
హ్మ్.
సో నాకు అప్పుడు అది అర్థమైంది, ఆయన భూమి ఎదుగుదల భూమి చూసుకుంటుంది అంటే ఆ ఎదుగుదల భాగంలోనే ఈ కోవిడ్ వచ్చింది అనే విషయాన్ని నేను అర్థం చేసుకున్నాను.
హుహు.
అండ్ ఎప్పుడైనా నేను ఏదైనా గ్రూప్లలో ఎక్కడైనా పోయి అరే వీళ్ళు ఇట్లున్నారేంది వాళ్ళు అట్లున్నారేంది అని చెప్పేసి నాకు నాకు ఇట్లా వచ్చింది అనుకో, అప్పుడు మళ్ళీ ఇదే ఆన్సర్ ఏంది, అరే నువ్వు నీ ఎదుగుదల చూసుకో, నువ్వు వాళ్ళు ఏమవుతారు వీళ్ళు ఏమవుతారు అనే లొట్టపీస్ పంచాయతీ పెట్టుకోకరా బాబు నువ్వు అని చెప్పేసి అని నాకు అనిపించింది.
హ్మ్. ఓకే. నీ ఎదుగుదలను <laughs> హ్మ్. ఓకే.
అది అప్పుడు హెల్ప్ అయింది నాకు.
హ్మ్.
దాని తర్వాత నెక్స్ట్ సేమ్ అదే, ఇప్పుడు నేను ఇక డిఫరెంట్ డిఫరెంట్ పనులు చేస్తున్నప్పుడు ఇవన్నీ అవుతున్నప్పుడు మళ్ళీ ఇట్లనే అసలు ఎందుకు ఇదంతా వేయాలి అన్నీ ఇట్లా వచ్చినది అని చెప్పేసి మళ్ళీ ఇట్లా వచ్చినప్పుడు మళ్ళీ సేమ్ అదే ఆన్సర్, అరే నువ్వు నీ ఎదుగుదలకు చేస్తున్నావు ఇది, ఓవర్ వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఇంకేదో చేద్దామని చేయట్లేదు, మన ఎదుగుదల కోసమే మనం చేస్తున్నాము అనే ఆన్సర్ మళ్ళీ వచ్చింది అన్నట్టు.
హ్మ్. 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 ఓకే.
అట్లా నాకు ఎటువంటి ఛాలెంజ్ వచ్చినా సేమ్ అదే ఆన్సరు డిఫరెంట్ కాంటెక్స్లో, బట్ ఆన్సర్ మాత్రము మనకు తగ్గట్టుగా అది వచ్చింది.
హ్మ్. హుహు. సో బావుంది. అంటే మా మీకు చక్కటి కావాల్సిన ఆన్సర్ దొరికేదనమాట ప్రతిసారి. సో మరి సార్ కాన్సెప్ట్స్ ఉంటాయి, సార్ బుక్స్ ఉన్నాయి, పద్దెనిమిది ఆదర్శ సూత్రాలని, దాంట్లో మీకు ఎక్కువగా నచ్చింది?
సో నాకు మేడం ఆయన కామన్ సెన్స్ నచ్చుతుంది.
ఓకే.
ఆ కామన్ సెన్స్ ఎట్లా అంటే మేడం, ఇప్పుడు నేను ఎట్లా చూస్తా అంటే, ఇప్పుడు ఇక్కడ ఇండియాలో ఉన్నారనుకోండి, సార్ బిహేవియర్ మెంటాలిటీ అదంతా కాన్సెప్ట్ వేరే ఉంటుంది.
హ్మ్.
అది యూఎస్కి వచ్చినారనుకోండి మొత్తం మారిపోతుంది.
ఓకే.
అక్కడ ఉన్నప్పుడు అక్కడున్న వాతావరణం తగ్గట్టు ఆయన పనిచేస్తారు.
హ్మ్.
అండ్ ఇప్పుడు మీరు ఎప్పుడు చూసినా వాడు ఎన్లైటన్మెంట్ అవర్ అని చెప్పేసి అని ఆ మధ్య వచ్చింది కోవిడ్లో ఉన్నప్పుడు జూమ్లో జూమ్లో వచ్చినప్పుడు నేను బాగా అబ్జర్వ్ చేసింది, నాకు అర్థమైంది ఏంటంటే ఆయనకు రకరకాల మనుషులు వస్తారు దాంట్లోకి, అందరిని ఆయన ఎంకరేజ్ చేస్తాడు, అందరినీ ఎస్ శబాష్ మంచి చేసినారు అని అంటాడు.
జూమ్‌లో వచ్చేది. హ్మ్. హ్మ్.
మళ్ళీ అది ఎట్లుంటుంది అంటే ఆ కాన్సెప్ట్ ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఉంటాయి, ఒకదానికి ఒకదానికి ఆపోజిట్లా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
బట్ ఆయన రెస్పాన్స్ ఆయన ఇది మాత్రము వారందరికీ వారి వారి తగ్గట్టుగా ఉంటుంది.
హ్మ్.
ఒకసారి పారాడాక్స్ అనిపిస్తుంది, అంటే ఆపోజిట్ విభిన్న కోణాల నుంచి కూడా ఆ ఆన్స్ ఆయన చూసే దృక్పథం ఏదైతే ఉంటుందో అది సేమ్ ఉంటుంది, సమానంగా ఉంటుంది, సమంగా చూస్తాడు దాన్ని.
హ్మ్.
సో అది నాకు బాగా నచ్చుతుంది. ఇప్పుడు మీరు వచ్చేసి ఒకటి చెప్తారు, ఎస్ ఎక్సలెంట్ చేయవయ్యా అంటాడు.
హ్మ్.
మరి ఇంకొకరు వచ్చేసి ఎగ్జాక్ట్ ఆపోజిట్ పని నేను చేస్తున్నా అని ఇంకొకరు వచ్చేసి ఇంకోటి ఏదో చెప్తారు, అని కూడా అరే ఎక్సలెంట్ అయ్యా నువ్వు ఎంత బాగా చేసినావు అని అంటాడు.
హ్మ్. హ్మ్.
సో దీన్ని బట్టి నాకేమర్థమైందంటే ఆయన వారి ఎదుగుదలకు తగ్గట్టుగా వారు ఏదైతే చేస్తున్నారో దాన్ని కంప్లీట్గా దాన్ని అంగీకరించి దాన్ని ఎంకరేజ్ చేసేది అన్నట్టు.
అది నాకు బాగా నచ్చింది. అండ్ ఎన్లైటన్మెంట్ అనే బుక్, మనము ఎప్పుడు తెలుసుకున్న వాళ్ళం కాదు, ఎప్పుడు తెలియని వాళ్ళం కాదు, ఆ మధ్యలో ఉండి తెలుసుకుంటున్న వాళ్ళము అనేది ఒక ఆయన మిడిల్ పాత్ అనేది బాగా డిఫైన్ చేసినాడు ఆ ఎన్లైటన్మెంట్ అంటే అనే ఒక బుక్ అది. అండ్ ఇంకా చెప్పాలంటే సార్ పద్ పదమూడు ఆదర్శ సూత్రాలు ఉన్నాయి.
హ్మ్.
పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు లైక్ ఎవ్రీ వన్ ఇది ఉంటుంది.
అవును.
ఆ పదమూడు వ్యక్తిగత సూత్రాలు ఉంటాయి.
హ్మ్.
అవి నాకు బాగా మా ఈ వాలంటీర్ యాక్టివిటీస్ ఎవరైతే చేస్తారో వారందరూ వీటిని బాగా పట్టుకోవాలి. పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు పట్టుకోవడం అనేది కామన్, అందరూ చేయాల్సిందే.
హ్మ్.
బట్ ఆ పదమూడు ఆదర్శ సూత్రాలు పట్టుకున్నప్పుడు you are eligible for volunteering అన్నట్టు. సో అందులో ఫస్ట్ థింగ్ ఎస్ ఎస్ అని చెప్పాలి. ఆ ఒక్క మాట మనం కరెక్ట్గా పట్టుకుంటే ఇంకా అసలు మనకు తిరుగులేదు. అదొక్కటి వచ్చినా చాలు అందరికీ, ఇక మనము ఎదుగుదలలో మనము వచ్చేసినట్టే.
సో, ఇందాక మీరన్నారు సార్‌ది ఏదైనా కాన్సెప్ట్ మనం పట్టుకుంటే మన ఎదుగుదలలో అసలు చాలా అద్భుతంగా ముందుకెళ్తామని చెప్పారు. అలా మీ లైఫ్‌లో మీరు సార్ కాన్సెప్ట్స్ అయినా, సారు బుక్ నుండైనా, లేకపోతే ఇందాక మీరు చెప్పారు ఎన్‌లైటన్‌మెంట్ దాంట్లో నుండైనా, మీరు అది తీసుకొని మీ జీవితంలో ఇంప్లిమెంటేషన్ చేసుకొని ఒక చక్కటి జ్ఞాన మార్గంలో ప్రయాణి ప్రయాణించింది ఏదైనా ఉందా?
అన్నీ పాటిస్తాం మేడం.
హ్మ్.
అన్నిటికన్నా ఎక్కువ ఆ ఎస్ అని ఇంతకుముందు మీకు చెప్పినాను కదా, ఏ దానికైనా ఎస్ చెప్పాలి.
హ్మ్. ప్రతి దానికి యెస్. యెస్. హ్మ్.
నో అనేది అసలు మనసులో కాదు కదా, కలలో కూడా రావద్దు. ఎప్పుడు వచ్చినా సరే yes I'm ready, yes I'm ready, ఏ దానికైనా సరే రెడీగా ఉండాలా, ఎస్ అని చెప్పాలా, పని చేయాలా.
okay.
అది బాగా వచ్చింది. ఎందుకంటే సార్ దగ్గర నుంచి నేర్చుకున్నాం అది. ఆయన ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఆయన ఎక్కడ తగ్గలేదు, ఎక్కడ ఆగలేదు, ఎక్కడ ఆపలేదు ఎవరిని. సో ఈ మూడు ఆయన ఖచ్చితంగా చేసినాడు. అవి మనందరం చేయాలి. ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా సరే ఇదే మనకు అప్పుడు చెప్పలేదే సార్, అట్లా అనలేదే, ఇవి ఇట్లా అనలేదే అని చెప్పేసి అని ఇట్లాంటి కండిషన్స్ పెట్టొద్దు. ఒక సిచ్యువేషన్ మనకు వచ్చింది, మనం చేయాలి. ఏ దానికన్నా ఇప్పుడు సపోజ్ మనకు ఆ ఎనర్జీ సరిపోలేదు మనకు చేయడానికి, ఎవరో వచ్చి చేస్తానంటున్నారు, ఎస్ వారిని చేయనియాల. అట్లీస్ట్ మనము చేయకపోయినా పర్వాలేదు, చేస్తున్న వాళ్ళని ఆపొద్దు. సో అది నాకు బాగా నచ్చిన ఇది. అండ్ ఇంకా చెప్పాలంటే ఇంకొకటి ఇది ఉంటుంది, ఏది బుక్స్.
హ్మ్.
బుక్స్ కూడా మనం కరెక్ట్గా అర్థం చేసుకుంటే అన్ని బుక్స్ చదవాలన్నాడు.
ఓకే.
అయ్యో ఇది చదవాలి ఇది చదవద్దు అని అనలేదు. ఆయన ఎంత పెద్ద ఎన్ని మాస్టర్స్ని తీసుకొచ్చిండంటే మనకు అసలు అన్ని మాస్టర్స్ని కవర్ చేయడానికి మనకి లైఫ్ స్టైల్ లైఫ్ టైం మొత్తం సరిపోదు. అన్ని మాస్టర్స్ మళ్ళీ సేమ్ చెప్తారంటే చెప్పరు. అసలు ఆయన కాన్సెప్ట్ చెప్పడమే సార్ది. ఆయన ఈ పిఎస్ఎస్ మూమెంట్ ఎట్లా స్టార్ట్ చేసినాడు అనేది చెప్పడానికి ఒకసారి ఎన్లైటన్మెంట్ అవర్లో చెప్తాడు.
హ్మ్.
ఆయన ఏమంటాడు, ఒకసారి నేను బ్లావెట్స్కీ బుక్స్, ఈ థియోసాఫికల్ బుక్స్ అన్నీ చదివానయ్యా, అవి సూపర్ చాలా బాగుంటాయి, అవన్నీ అందరూ చదవాలి. బట్ వాళ్ళందరూ ఈ ఓషోని ఒప్పుకోరు అని అంటారు.
హ్మ్.
ఓషోని ఒప్పుకోకపోవడం ఏంది? ఆయన అంత పెద్ద గ్రేట్ మాస్టర్, ఆయన ఒప్పుకోవాలి కదా. మళ్ళీ ఓషో దగ్గర ఉన్న జ్ఞానం అంతా మనకు కావాలి అని అంటాడు. ఇప్పుడు ఓషో థర్డ్ I మాస్టర్ని ఒప్పుకోడు. ఎవరు? లోబ్సాంగ్ రాంపాని.
హ్మ్.
అసలు థర్డ్ I అనేది లేదు, అంతే, అదంతా స్టూపిడ్ కాన్సెప్ట్ అని చెప్పేసి అని ఓషో అంటాడు. అట్లా ఎట్లా అంటారు మీరు? అసలు లోబ్సాంగ్ రాంప ఎంత బాగా దాని థర్డ్ I గురించి ఎంత చెప్తాడు, మన దానికి ఆది మూలము అని చెప్పేసి అని అంటాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళా ఈ లోబ్సాంగ్ రాంప మొత్తం అంతా థర్డ్ I గురించి అంత ఎక్స్ప్లెయిన్ చేసి ఆయన మళ్ళీ నాన్ వెజ్ గురించి మాట్లాడతాడు.
హ్మ్.
అట్లెట్లా మాట్లాడతాడు నాన్ వెజ్?
హ్మ్.
అసలు ఇంత నైంటీ పర్సెంట్ నువ్వు కరెక్ట్ చెప్పి ఆ టెన్ పర్సెంట్ ఎట్లా? అట్లా ఎక్కడెక్కడైతే ఆ ten percent ten percent ten percent missing అయిందో దాన్ని ఒక్కదాన్ని పక్కకు పెట్టి వీళ్ళందరి దగ్గర ఎంతో ఎసెన్స్ ఉంది, అందరిలో ఉన్న పాజిటివ్ని మనం నేర్చుకోవాలి. అందుకే నేను ఈ పిఎస్ఎస్ మూమెంట్ స్టార్ట్ చేసిన. పిఎస్ఎస్ మూమెంట్ అనేది సపరేట్ కాదు, దీంట్లో మీకు కావాల్సిన భాగవతం నేర్చుకోవాలా, భారతం నేర్చుకోవాలా, జీసస్ దగ్గర నుంచి పాజిటివ్నెస్ నేర్చుకోవాలా, ఈ వెస్టర్న్ మాస్టర్లో ఉన్న పాజిటివిటీ, ఈస్టర్న్ మాస్టర్లో ఉన్న పాజిటివిటీ, వీళ్ళందరిలో ఉన్న సమగ్ర భాండాగారం ఏదైతుందో అంత ఎస్ఎస్ క్రీము మన పిఎస్ఎస్ఎం అయ్యా. P S M is not a separate organization, it's a combination of all the best best things in the spiritual organizations. అది మనకు చెప్పిండు ఆయన. అది మనకు ఎంత బాగుంది చూడండి అసలు.
నిజంగా చాలా వండర్‌ఫుల్. హ్మ్. చక్కటి మెసేజ్ మీరు గూడా మీ ద్వారా మేము ఈరోజు తెలుసుకున్నాం. వండర్‌ఫుల్. అయితే మీరు ఆహ్, సార్ యూఎస్‌కి వచ్చేవాళ్ళు కదా! రెగ్యులర్‌గా అంటే ఇయర్‌లీ వన్స్ వచ్చేవాళ్ళని చెప్పారు కదా! సో, వచ్చినప్పుడు అంటే సార్‌తో మీకు చాలా ఎక్కువ టైం కూడా దొరికేది. ఎందుకంటే లిమిటెడ్ మెంబర్స్ ఉండేవాళ్ళు కదా! సో, అప్పుడు సారు ముఖ్యంగా ఎక్కడికెళ్ళినా సారే వండుతారు, వడ్డిస్తారు. మీరు ఆయన ఫుడ్ తిన్నారా? తిన్నప్పుడు మీకేమనిపించింది?
ఇది ఎంత బాగుంటుంది అంటే మేడం, ఇది ఈ విషయము ఆయన ఎంత కష్టంలో ఉన్నా నేను అంటే విన్న విన్నవి చెప్తున్నా, ఎందుకంటే నాకు ఆ టైంలో మాట్లాడింది ఎక్కువ నాకు టైం దొరకలేదు. యా, సో నేను నేను తెలుసుకున్నది ఏంటంటే, ఒకసారి న్యూయార్క్లో ఒక సెషన్ అయింది, Vegetarian session.
ఓకే.
So ఆ వెజిటేరియన్ సెషన్లో అందరూ పొద్దున్న సాయంత్రం వరకు సార్కి ప్రోగ్రామ్స్ ఉండే. ఓకే, ఆ ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఎవరైతే ఈ పని చేస్తున్నారో ఈ పని చేసే వాళ్ళందరూ ఫుల్ అలసిపోయినారు, తినలేదు ఏమి, అక్కడ తినే ఫుడ్ ఏం లేదు, వీళ్ళు వీళ్ళు తినే తగ్గట్టు ఫుడ్ లేదు.
హ్మ్.
రాత్రి సార్ అన్ని ఇంటర్వ్యూస్ అవన్నీ కంప్లీట్ చేసుకొని ఆయన మళ్ళీ ఇంటికి వచ్చి వీళ్ళతో మాట్లాడితే వీళ్ళు ఎవరు మేము ఏం తినలేదు అని అన్నాడు.
హ్మ్.
రాత్రి పదకొండున్నర పన్నెండేమో అవుతుంది అప్పటికి.
ఓకే.
ఇంకా సార్ ఏం చేసినాడు అంటే వీళ్ళందరికీ మళ్ళీ రాత్రి ఆ ఉన్న దాంట్లో ఆ రైస్ కొంచెం ఉంటే, టమాటాలు కొంచెం ఉంటే ఆయన్నే మొత్తం టమాటాలు వండి కట్ చేసి రైస్ చేసి వీళ్ళందరికీ ఫుడ్ పెట్టినాడు మేడం పత్రి సార్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ తర్వాత ఆయన ఎప్పుడు ఎక్కడికి వచ్చినా కూడా ఆయన ఎట్లుంటుంది అంటే మేడం, మీరు క్లోజ్ అనుకోండి బాగా, మిమ్మల్ని బాగా డిమాండ్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇది చేయాలి, అది చేయాలి, you must do this, you must do that అని ఒక ప్రేమతో ఒక అది డిమాండ్ అంటే అది ఒక ఫ్రెండ్షిప్లా. బాగా ప్రేమ ఉన్న వాళ్ళ దగ్గరనే మనం ఎక్కువ కోరికలు కోరుకుంటాం.
హ్మ్.
నాకు ఇట్లా కావాలి, నాకు అట్లా కావాలి అని అంటాం. ఇంత ఎక్కువ ఇది ఉందా, మళ్ళీ ఎప్పుడైనా కొత్త వారి ఇంటికి వెళ్ళిండు అనుకోండి, అక్కడ సోఫా ఉంటే సోఫా మీదనే వాడుకుంటాడు, కింద బల్ల ఉంటే బల్ల మీదనే వాడుకుంటాడు.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి నేను ఉమామహేష్ సార్ దగ్గర నుంచి ఒక స్టోరీ విన్నాను.
హ్మ్.
వారికి ఒక్కటే ఒక ఇల్లు అంట అప్పుడెప్పుడు మహబూబ్ నగర్లో.
ఓకే. హ్మ్.
అసలు ఒకటే రూము, అక్కడనే కిచెన్, అక్కడనే ఉంటే ఎప్పుడు వచ్చినా మహబూబ్ నగర్లో ఉమామహేష్ సార్ వాళ్ళ ఇంట్లోనే ఉండేదంట.
హ్మ్.
అక్కడ ఇంట్లో అసలు లేనే లేదు. ఆ సార్ మంచం మీద అదే రూమ్లో అక్కడనే వాడుకుంటే కింద వీళ్ళు వాడుకునేదంట.
హ్మ్.
ఆయన అడ్జస్ట్మెంట్లో ఎంత అది ఉంటుందో ఆయన ప్రేమలో ఈ ఇది కూడా అంతే ఉంటుంది. సో ఇది మనం అర్థం చేసుకోవాలా, ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ఉండడం రావాలా, ఆ ప్రేమను చూపించగలగాల, అట్లనే ఏదైనా కొత్త వారింటికి వెళ్తే అడ్జస్ట్ అవ్వడం రావాలా. ఎన్నంటే అన్నీ ఉన్నాయి మేడం మనం నేర్చుకోవడానికి. ఇది మనం ప్రతి ఒక్క మాస్టరు ఇవి పట్టుకోవాల్సింది. మనము పట్టుకోవాల్సింది ఏంటంటే ఆ అడ్జస్ట్మెంట్స్కి రావాలి, మనము ఫ్లెక్సిబుల్ ఉండాలా, మళ్ళీ ఇక్కడ నేను కంటెంట్ చెప్పేటప్పుడు అంతే గట్టిగా ఉండాలా, చేసే సంకల్పంలో అంతే స్ట్రాంగ్ ఉండాలా, విజన్లో కూడా అంతే లెవెల్లో ఉండాలి. అవి బాగుంటాయి మేడం అట్లా.
యాహ్! సో, మరి ఆహ్, సారు అక్ అట్లాంటా అంటే పిరమిడ్ గురించి అయినా అవనియండి, లేకపోతే అక్కడ ఇంకా మీకు యూఎస్‌లో ఈ ప్రోగ్రామ్ పెడితే బావుంటది. ఇలా శాకాహార ర్యాలీ తీస్తే బావుంటదనో, లేకపోతే ఒక సెంటర్ పెడితే బావుంటదనో, సో, మీ అందరితో డిస్కస్ చేయడం ఏదన్నా జరిగేదా?
యా మేడం, అయితే ఇది రెండు వేల పద్దెనిమిదిలో ఇది అయ్యింది, దాన్ని మనం మాట్లాడినాము.
హ్మ్. ఓకే. హ్మ్.
అయితే మేము ఏం చేస్తామంటే మేడం, ఇప్పుడు ఎవ్రీ టైము అప్పట్లో ఏంటంటే సార్ ప్రతి ఇంటింటికి వెళ్ళేసి చెప్పేది. అయితే మాకు సాయి కుమార్ సారు ఒకటి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాడు. ఏం ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాడంటే, అరే మీరు ఎప్పటికప్పుడు రిమోట్ ఏరియా లాగా వాళ్ళు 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 అని చెప్పేసి అని ఉంటున్నారు, మీరందరూ మీ ప్లేస్లో ఎన్ని ఏళ్ళు చెప్పినా ఎంత గొప్ప మాస్టర్ అయినా కానీ మీ ప్లేస్లో మీ వాల్యూ తెలియదు, మీ వాల్యూ వేరే ప్లేస్కి వెళ్తే తెలుస్తుంది.
హ్మ్.
సో మీరు చేయాల్సిందల్లా ఏంటంటే అందరూ ఎవరెవరైతే మాస్టర్స్ ఉన్నారో వీళ్ళు వీళ్ళు చూసుకొని ఇప్పుడు డాలస్లో ఉన్న మాస్టరు అట్లాంటాకు రావాలి, అట్లాంటి ఉన్న మాస్టరు ర్యాలీకి వెళ్ళాలి, ర్యాలీలో ఉన్న మాస్టరు న్యూయార్క్కి వెళ్ళాలి, న్యూయార్క్లో ఉన్న మాస్టర్ ఫ్లోరిడాకి రావాలి.
హ్మ్.
అట్లా మీరు ఎప్పుడు రొటేషన్ పాలసీలో మీరు రకరకాల ప్లేసెస్కి వెళ్తుంటే అప్పుడు మీలో జరుగుతున్న ప్రోగ్రామ్స్ అట్లనే వేరే వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అనేది మీకు ఈ అవగాహన అనేది బాగా వస్తుంది, ఓ నెట్వర్క్ అనేది బాగా పెరుగుతుంది అని చెప్పేసి అని సాయి కుమార్ సార్ ద్వారా మాకు ఈ ఇన్ఫర్మేషన్ తెలిసింది.
అండ్ పత్రి సార్ కూడా ఎట్లుంటుంది అంటే ఇప్పుడు అట్లాంటాలో ఉన్నంతసేపు అట్లాంటా is the ఇంకా ఇది తప్ప ఇంకా లేదు అన్నట్టుగా మాట్లాడతాడు. వాడు వెళ్ళేటప్పుడు బాయ్ చెప్పేసి టాటా చెప్పి వేరే ప్లేస్కి వెళ్ళిండు అనుకో, ఇంకా అట్లాంటా గురించి ఆయనకు తెలియదు. ఇంకా ఆయన ఏ ప్లేస్లో ఉంటాడో ఆ ప్లేస్. మళ్ళీ ఇప్పుడు సపోజ్ ఫ్లోరిడాకి వెళ్ళిండు, ఇక మొత్తం ఫ్లోరిడాకి వెళ్ళినాక ఇక మొత్తం Florida it's it's all about అక్కడ ఏం జరుగుతుంది ఏంది అని చెప్పేసి అని ఫుల్గా ఇచ్చేస్తారు.
ఫుల్ ఎఫర్ట్స్ అక్కడే పెడతారనమాట. హ్మ్. హ్మ్.
సో అట్లా ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయన మెసేజ్ ఎట్లుంటుంది అంటే ఆ టీమ్ తోటే ఉండడము, ఆ దాంతోటే ఉండడం, ఆ ఫ్రెండ్లీ, ఆ ఎఫెక్షన్ ఎక్కడికక్కడ ఆయన బాగా మెయింటైన్ చేసినారు. యా,
ఓకే.
సో అవి మాకు ఇంకోటి చెప్పాలంటే ఆయన ఎంత నెట్వర్క్ బిల్డ్ చేసినాడంటే ఇప్పుడు మేము ఏ సిటీకి వెళ్ళినా ఆ సిటీలో మాకు ఫ్రీ అకామిడేషన్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆ సిటీలో మాకు కావాల్సిన వసతులు ఉంటాయి, అక్కడ మనకు ఫ్యామిలీ ఉంటుంది.
హ్మ్.
అట్లా అమెరికాలో కూడా ఒక మంచి నెట్వర్క్ అరేంజ్ చేయడం జరిగింది. అన్ని మేజర్ సిటీస్లో మన పిరమిడ్ మాస్టర్స్ ఉన్నారు. అందరు మనం ఎప్పుడు వెళ్ళినా కూడా మనకు ఒక ఇది ఉంటుంది, ఒక ఫ్యామిలీ క్రియేట్ చేసి పెట్టినారు. ఇంకేం కావాలి మేడం అట్లా.
కరెక్ట్. ఎస్. సో పత్రి సార్ మిమ్మల్ని ఎప్పుడైనా అప్రిషియేట్ చేయడం జరిగిందా?
యా, ఇది చెప్పాలంటే మేడం అప్రిషియేట్ అని కాదు కానీ నేను దాన్ని ఎట్లా తీసుకుంటా అంటే మేడం,
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లాంటి ఇది అయ్యింది కదా, ఇవంతా అయిపోయి ఇక్కడ ట్వంటీ ట్వంటీ టూలో ఇక్కడికి వచ్చినా మేడం.
హ్మ్.
ట్వంటీ ట్వంటీ టూలో ఇక్కడ సా ఒక టూ మంత్స్ వన్ మంత్ అట్లా ఉన్నాను నేను. ఇక్కడ ఉన్నప్పుడు రెండు ఇన్సిడెంట్స్ జరిగినాయి మేడం నాకు.
హ్మ్. హ్మ్.
ఒకటి వచ్చేసి ఈ ఏది ముందు వచ్చింది ఏది తర్వాత వచ్చింది కరెక్ట్గా గుర్తులేదు. వ్యాలీకి వెళ్ళిన, వ్యాలీకి వెళ్తే సార్ అప్పటికి ఫార్టీ వన్ డేస్ మెడిటేషన్ అవుతుంది జూన్ జూలైలో.
హ్మ్.
అక్కడ అవుతున్నప్పుడు I think వ్యాలీదే ఫస్ట్ అయినప్పుడు నేను ఇట్లా అట్లాంటా నుంచి వచ్చినాను, ఇట్లా మన అట్లాంటాలో ఇట్లా ఉంది మనది, మీరు ఎప్పుడు వస్తున్నారు సార్ అట్లాంటాకి ఇవన్నీ అని చెప్పేసి అని మాట్లాడి నా పేరు అవన్నీ చెప్పిన. సారు మెడిటేషన్ అయిపోయిన తర్వాత అందరిని పిలిపించి ఎక్స్పీరియన్స్లో అడుగుపిస్తాడు.
హ్మ్.
అన్న ఆయన అందరిని పిలుస్తున్నాడు అట్లా, నువ్వురా, ఎవరెవరు వచ్చినారు, నువ్వు వచ్చి ఎక్స్పీరియన్స్ చెప్పు, నువ్వు వచ్చి ఎక్స్పీరియన్స్ చెప్పు అని అన్ని మన పిఎంసీలో రికార్డ్ చేసినారు.
హ్మ్.
చేసినప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు నా పేరు చెప్పలేదు, అట్లాంటా అని పిలిచినాడు నన్ను.
హ్మ్. ఓకే.
అట్లాంటా అని పిలిస్తే ఇక నేనే నేనే ఆడ ఇంకొవ్వరు లేరు అట్లాంటా, నేను ఒక్కనే.
మీరే వచ్చారు. హ్మ్. ఓకే.
సో ఇక నేను పోయినా.
హ్మ్.
నాకు అప్పుడు ఏమనిపించింది అంటే ఈయనకు మనకు నా పేరే అట్లాంటే చేసిండు, సో మనకు అట్లాంటిది ఏదో ఉందిడా అని చెప్పేసి అని అనిపించింది.
<chuckles> హ్మ్. ఇప్పుడు అర్థమైందా మీకేముందనేది?
దాని తర్వాత అదో అది నాకు ఇది చేతిలో పెట్టినాడు అన్నట్టు అనిపించింది నాకు.
హ్మ్. ఆ! ఓకే.
అదొకటి. ఇంకో ఎక్స్పీరియన్స్ ఏమైందంటే ఇక్కడ పిఎంసీకి వచ్చిన పిఎంసీకి వచ్చినప్పుడు అప్పుడు ఎవ్రీ వెనస్డే ఒక ప్రోగ్రామ్ అవుతుంది మనకి.
హ్మ్.
I think మీరు నేనే అప్పుడు ఒకసారి చేస్తున్నాం ప్రోగ్రాము.
ఓకే. హ్మ్.
సార్ వచ్చినారు. Sir I think it's last visit for Patri sir.
హ్మ్.
So ఆ రోజు ఏమైందంటే నేను మామూలుగా ఎంత నాకు ఎక్కువ బ్యాక్ ఎండ్ వర్క్ చేయడమే వచ్చు మేడం.
హ్మ్.
ఫ్రంట్లో ఇట్లా టీవీలో వచ్చి మాట్లాడడం, స్టేజ్ మీద మాట్లాడడం అనేది లేదు.
హ్మ్.
ఈ పిఎంసీలోకి వచ్చినాకనే ఇవన్నీ వస్తున్నాయి.
కానీ చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు కదా! మీరు బాగా మాట్లాడుతున్నారు. హ్మ్.
అది అవుతుంది మేడం.
హ్మ్.
అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నన్ను ఎట్లా ఇంట్రడ్యూస్ చేసుకోవాలో తెలియదు.
హ్మ్.
బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసిన వాళ్ళది ఎవరికి తెలుస్తుంది మేడం?
హ్మ్.
ఎవ్వరికి తెలియదు. ఎవరో కొందరు బాగా క్లోజ్గా వర్క్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది వాళ్ళు ఏం చేసినారు, ఏం చేస్తున్నారు అని.
హ్మ్.
నేను పోయి పరిచయం చేసుకుందామని ట్రై చేస్తున్నా.
హ్మ్.
నాకేమో అప్పటికి అర్థం కాలేదు, నేను ఎవరిని అడిగి పరిచయం చేయించుకోవాలి అని చెప్పేసి అని నేను చూస్తున్నా.
హ్మ్.
చూస్తుంటే అప్పుడు బాలకృష్ణ సార్ లోపలికి ఎలా దా కూర్చో అని చెప్పేసి అని కూర్చోబెట్టినాడు.
ఓకే.
కూర్చోబెట్టిన తర్వాత మళ్ళీ అంత మాట్లాడినాక మళ్ళీ ఫోటో దిగాలని అనిపిస్తుంది. అందరు దిగుతున్నారు కదా, నేను కూడా ఒకటి దిగుతా, మళ్ళీ సార్ తోటి ఎప్పుడు వస్తుందో మనకు అవకాశము.
హ్మ్. హ్మ్.
ఆల్దో లైక్ మనకు సార్ చెప్పినాడు, అరే నా ఫోటోలతోటి నా కాళ్ళు మొక్కితే ఇవేమీ లేవురా బాబు అని ఎంత నెత్తినోరు బాదుకున్నా మళ్ళీ మనకు అదొకటి కోరుకుంటుంది, ఫోటో దిగాలి, పక్కకు ఉండాలి, షేక్ హ్యాండ్ ఇవ్వాలి అని.
హ్మ్. యాహ్! కరెక్ట్.
సో సార్ దగ్గరికి వెళ్ళిన, వెళ్తే పరి ఉన్నారు కదా, పరి కూడా వచ్చినారు ఆ రోజు.
హ్మ్. ఓకే.
పరి నా గురించి ఎక్స్ప్లెయిన్ చేసినారు సార్కి, పత్రి సార్కి.
ఓకే. హుహు.
అరుణ్ అని మనకు అట్లా అట్లాంటి వాళ్ళు ఉంటాడు, యూఎస్లో ఎంత వర్క్ చేస్తాడు తెలుసా నాన్న అని చెప్పేసి అని పరి నా గురించి చెప్తుంది.
హ్మ్.
అసలు నేను పరితోటి అప్పటికి అసలు ఎప్పుడూ డిస్కషన్ చేయలే.
మాట్లాడలేదు.
అంటే తను గ్లోబల్ టీంలో వర్క్ ఎక్కువ చేస్తారు, నేను యూఎస్ఏ టీంలో ఎక్కువ వర్క్ చేస్తాను, డైరెక్ట్ ఇంటరాక్షన్స్ లేవు.
హ్మ్.
But they know what we're doing అనేది. పరి చెప్తుంటే అప్పుడు సారు ఒక అక్నాలెడ్జ్మెంట్, అప్పటికి సార్ మాట్లాడడం ఆపేసినారు.
హ్మ్.
అక్నాలెడ్జ్మెంట్ ఇట్లా మంచి ఇట్లా అని నాకు తెలుసులే అని ఒక ఒక అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చేసి ఇట్లా చెప్పి నన్ను ఇట్లా పట్టుకొని ఒకటి ఇట్లా ఇట్లా గుద్దిండు, నవ్విండు, ఇవన్నీ చేసినాడు అన్నట్టు.
ఓకే. హ్మ్. ఓకే. హుహు.
That is that itself is like yes he acknowledged my work అని అనిపించింది. అండ్ ప్రతిసారి ఎప్పుడు కలిసినా కూడా like he used to hit me అన్నట్టు.
హ్మ్.
నాకు ఎయిర్పోర్ట్ ఫస్ట్ టైము అట్లాంటి ఎయిటీన్లో కలిసినప్పుడు కూడా ఒకసారి ఇక్కడ గట్టిగా కొట్టినాడు.
హుహు.
మళ్ళీ ఒకసారి ఎయిర్పోర్ట్లో మేము ఇట్లా ఒకసారి కలిసి వెళ్ళినాం, ఇద్దరం కలిసి అని అనుకున్నప్పుడు మేము మామూలుగా ఈ ఎయిర్పోర్ట్లో ఎల్ గేట్ టు గేటు నడుస్తూ ఉన్నప్పుడు పట్పని ఒకసారి ఇక్కడ ఆమె మీద గట్టి కొట్టినాడు.
హ్మ్.
అండ్ లాస్ట్ పంచ్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఆఫీస్లో ఉన్నప్పుడు ఒకసారి ఇక్కడ కొట్టినాడు. అదొక రకమైన ఇష్టంతో ఇక ఫ్రెండ్షిప్ తెలుసు కదా సార్ది ఎట్లుంటుందో, ఒక ఒక రకమైన ప్రేమ ఉంటుంది దాంట్లో.
హ్మ్. హ్మ్.
సో అది అవన్నీ కూడా నాకు కాంప్లిమెంట్స్ లాగానే తీసుకుంటా మేడం నేను అది.
యాహ్! సో, బావుంది. సో, మరి ఫైనల్‌గా సార్ జన్మదిన సందర్భంగా మరి ఆయన గ్రాటిట్యూడ్ అనుకోండి, లేకపోతే ఆయనకు విషెస్ అనుకోండి, మీ నుండి ఒకసారి ఆయనకు విషెస్.
సార్ మేము ఉన్నాం, మేము చూసుకుంటాం, మీరు మంచి యాస్ట్రల్ వరల్డ్లో ఎంజాయ్ చేయండి. I wish you very happy birthday to you sir.
So, thank you Arun గారు. మరి ఎంతో చక్కగా పత్రిజీ జన్మదిన సందర్భంగా ఆయనతో మీకున్న అనుబంధాన్ని, ఆ స్వీట్ మెమరీస్‌ని, ఆయన ఇచ్చిన ఆ విజ్డమ్ తీసుకున్న ఆ జ్ఞాన మార్గంలో మీరు ఎలా ట్రావెల్ చేస్తున్నారనేది ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you. Thank you so much.
Thank you so much madam.
సో విన్నారు కదండి, పత్రిజీ జన్మదిన సందర్భంగా PATRIJI GNANA MARGAM అనే అద్భుతమైన కార్యక్రమంలో ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.